కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ప్రతిపక్ష పార్టీలు కదా, ఒక్క రోజైనా అయ్యా కేసీఆర్ నువ్వు ఎందుకు ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు అని ఎవరైనా ప్రశ్నించినారా? ఎనిమిది సంవత్సరాలుగా అసలు జాబ్ నోటిఫికేషన్ లేకపోతే మా బిడ్డలు చచ్చిపోక ఏం చేసుకుంటారు అని ఎవరైనా ప్రశ్నించినారా? అసలు ఎనిమిది సంవత్సరాలుగా కేసీఆర్ గారు అన్ని కాంట్రాక్ట్లు ఒకే మనిషికి ఇస్తున్నాడే మేఘా కృష్ణారెడ్డి అని, ఆయనతో కుమ్మక్కై డబ్బులు తీసుకుంటున్నారే, ఎందుకు ఇలా చేస్తున్నావని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు అడిగినాయా? పట్టపగలే లక్షల కోట్లు దోచుకున్నారు కదా ప్రజల సొమ్ముని, ఎవరైనా ప్రశ్నించినారా? అందరూ డబ్బులు పంచుకున్నారు కదా, అందరూ రాజకీయాలే చేశారు, అందరూ వాళ్ళ స్వార్థం కోసమే పనిచేశారు, అంతా ఒకే తాను ముక్కలే కదా. అసలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే ఏ పార్టీలో ఉన్నారు ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు? మరి అమ్ముడు పోవడం అంటే రాజకీయ వ్యభిచారం కాదా? మరి అదే చేశారు కదా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా. పోనీ బీజేపీ పార్టీ మాత్రం ఏం చేసింది? మత తత్వ పార్టీ, మత పిచ్చి పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు సలిగాచుకోవాలి, ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం. ఇంతకంటే ఏం చేసింది బీజేపీ పార్టీ? ప్రజల కోసం విభజన హామీలు ఏమైనాయి? ఒక్క హామీ అయినా నెరవేర్చరా? Bayyaram steel factory, Kazipet coach factory ఇస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చు కదా. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామనింది కదా బీజేపీ పార్టీ. అంటే ఎనిమిది సంవత్సరాలకు పదహారు కోట్ల ఉద్యోగాలు. మరి మన తెలంగాణ బిడ్డలకు ఎంతమందికి ఇచ్చిండ్రు? కనీసం ఇరవై లక్షలకి ఇచ్చారా? యాభై లక్షలకి ఇచ్చారా? ఎంతమందికి ఇచ్చారు? అందరూ మోసమే చేశారు కదా. అందుకే ఈ రోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఎందుకంటే ఈ రోజు తెలంగాణలో అసలు ప్రజల కోసం నిలబడే రాజకీయ పార్టీ లేకుండా పోయింది కాబట్టి, ఎందుకంటే అసలు మాట మీద నిలబడే నాయకత్వమే లేకుండా పోయింది కాబట్టి, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన ఎక్కడా కనిపించకుండా పోయింది కాబట్టి రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించింది. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి అంటే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని మీ అందరూ ఆశీర్వదించాల్సి ఉంటుంది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన తిరిగి తీసుకొచ్చే సత్తా ఒక వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి మాత్రమే ఉంది. కాబట్టి ఈ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ, ఈ పార్టీ కొత్త పార్టీ అయి ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ గారు మీకు కొత్త కాదు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ, ఈ పార్టీ పేరులో మీ వైఎస్ఆర్ గారు ఉన్నారు, ఈ పార్టీ జెండాలో మీ వైఎస్ఆర్ గారి బొమ్మ ఉంది. అందుకే రాజశేఖర్ రెడ్డి బిడ్డను దీవించండి. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ చేతుల్లో పెడతానని రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా మీకు మాటిస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.